మిషన్. ఇది ట్రాక్టర్ టైర్ లోపల తీయడానికేనా?
ట్రాక్టర్ ఇంజిన్ టైర్లు కూడా తీయడానికి ట్యూబ్లెస్ టైర్లు లివర్లు పెట్టి కొట్టకుండా ఎజ్జీలు పెట్టి, లివర్లు పెట్టి కొడతా ఉంటే ఎజ్జీలు కట్ అయిపోతూ ఉంటాయి. ఇలా చేస్తే హైడ్రాలిక్ కదా, నొక్కేసి
లివర్లు పెట్టుకోవడం ఎడ్జీలు డ్యామేజ్ అవ్వకుండా
డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
చూడండి. ఈ గ్యాప్లో ట్రాక్టర్ టైర్ పెట్టి నొక్కుద్దంట ఈ హైడ్రాలిక్ అండి. ఇది అయిపోయిందన్న.
అయిపోయింది.
ఆ టైర్ నొక్కొద్దు ఇప్పుడు హైడ్రాలిక్ మిషన్. ఆ హైడ్రాలిక్ వచ్చి వ్యాక్యూమ్ మీద రన్ అవుద్ది అనుకుంటండి. ఇది వ్యాక్యూమ్ పైప్ పెట్టాడు. ఎయిర్ ట్యాంక్ నుంచి వచ్చి ఎయిర్ పైపు. బాబాయ్ వచ్చి ఈ టైర్ ఓడ తీస్తున్నాడు. మనోడు ఆ టైర్ ఓడ తీసాడు కదండి, అవతల టైరు. చూడండి ఏ టైర్ ఎలా ఓడొద్దో ఏంటో చూద్దాం. హ్యాండ్ రివర్ లాగా వచ్చాడండి. పైకి కిందకి ప్రెస్ చేస్తుంటే వస్తుంది అది. చూడండి అది. ఈ సిస్టమ్ నేను ఎక్కడైనా చూడడం. ఇంజిన్ ఎలా కాకుండా ఓడి చేస్తామంట ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.